Hello hi friends, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి ఇప్పుడు టుడే వచ్చేసి పైనాపిల్ జ్యూస్ చేసుకుందామండి. దానికోసం అయితే మంచి ఫ్రెష్గా ఉన్న ఒక పైనాపిల్ తీసుకున్నాను. ముందుగా అయితే దీన్ని కట్ చేసుకుందామండి. ఓకేనండి, ముందుగా మనం దీన్ని పీల్ చేసుకుందామండి. పైనాపిల్ పీసెస్ కూడా మంచి సాల్ట్ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెం బయట మార్కెట్లో కూడా అమ్ముతారండి, కొంతమంది అలా కూడా తింటారు. సో నాకు అలా తినాలని ఇంట్రెస్ట్ ఉండదు. పైనాపిల్ తెచ్చుకొని ఇంట్లోనే తినడమే నాకు ఇష్టం అండి. అంటే వాళ్ళు కూడా మంచి, కొంతమంది చేతికి కవర్ వేసుకొని మంచి ఫ్రెష్గా నీట్గా కట్ చేసి బాక్స్లో పెడతారులేండి. కానీ మనకు ఆ ముక్కలు సరిపోవు. పైనాపిల్ అంటే నాకు బాగా ఇష్టం. అందుకని ఫ్రూట్సే తెచ్చుకుంటే ఫ్రూటే తెచ్చుకుంటే ఇంట్లోనే కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకొని కొంచెం ఎక్కువ ముక్కలు తినొచ్చు కదా. పైనాపిల్ కట్ చేయాలంటే ఒక ఆర్ట్ లేండి, మనకు రాదు అది. మళ్ళీ ఓకేనండి, తొక్కంతా కూడా పీల్ చేసుకున్నాం కదా, ఇప్పుడు పీసెస్ కింద కట్ చేసేసుకుందామండి. ఓకేనండి, పీసెస్ కింద కట్ చేసేసుకున్నాం. చిన్న చిన్న క్యూబ్స్లా కట్ చేసుకుంటే మనకి తొందరగా నలిగిపోతుంది. పైనాపిల్ హల్వా అదేనండి కేసరి.
పైనాపిల్తో మంచి మంచి రెసిపీస్, కేకు, స్వీటు, జ్యూసెస్ ఇలా రకరకాల రెసిపీస్ చేసుకోవచ్చు కదండి. ఏ రెసిపీ అయినా చాలా టేస్టీగా ఉంటుందండి పైనాపిల్వి. అంటే pineapple flavour cake, smoothies, జ్యూస్లు, స్వీట్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలా మనం చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుంటే మనకి తొందరగా జ్యూస్ గ్రైండ్ అయిపోద్ది కదండి. ఓకేనండి, పీసెస్ అన్నీ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు జ్యూసర్ లేదా మిక్సీ జార్ ఎందులో అయినా మనం వేసుకొని మిక్సీ చేసుకోవచ్చండి. ఓకేనండి, పీసెస్ వేసుకున్నాం కదా. ఇందులో కొద్దిగా పంచదార వేద్దామండి. ఒక three spoons three spoons three and half వేసుకుందామండి. పిల్లలు కదండి, కొంచెం స్వీట్గా తాగాలనుకుంటారు కదా, పెద్ద పిల్లలు కదండి కొంచెం స్వీట్ ఎక్కువగా ఉండాలనుకుంటారు కదా. జ్యూస్ అనేది స్వీట్గా ఉంటేనే తాగాలనిపిస్తుంది కదా. సో అందుకని ఒక త్రీ అండ్ హాఫ్ స్పూను చక్కెర వేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ చేసుకుందాం. ఓకేనండి, దీన్ని మిక్సీ చేసుకుందాం. ఓకేనండి, మిక్సీ చేసుకుందాం. కొద్దిగా నీళ్ళు పోద్దామండి. ఓకేనండి, ఇప్పుడు ఓకేనండి, రెడీ అయిపోయింది కదా, తీద్దాము. దీన్ని ఇప్పుడు ఫిల్టర్ చేసుకొని వేసుకున్నామండి. అంటే మనకి ఫిల్టర్ చేసుకుంటే కొంచెం ఇది పీచులా వస్తుంది కదండి పైనాపిల్ జ్యూస్కి. ఎంత స్వీట్గా ఉన్నా కానీ అది మనం నవ్వులుతుంటే కూడా తగులుతుంది.
అంతేనండి, చాలా సింపుల్గా చక్కగా ఇప్పుడు మనం దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకుంటే సూపర్గా చాలా టేస్టీగా ఫుల్ అంటే మనసంతా కూడా చాలా ఎంజాయ్గా బ్రెయిన్ అంతా కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఓకేనండి, పైనాపిల్ జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగినా సరే, లేదు అంటే ఐస్ క్యూబ్స్ వేసుకొని వెంటనే కూడా తాగొచ్చండి. కొంచెం కూల్గా ఉంటే ఇంకా మనకి తాగాలని బాగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా. సో దీన్ని ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందామండి. ఓకేనండి, ఫైనల్గా మనం పైనాపిల్ పీసెస్ పైన కొన్ని వేసుకొని గార్నిష్ చేసుకుందాం. అంతేనండి, కూల్ కూల్గా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీ అయినా సింపుల్గా చాలా తక్కువ టైంలో కూడా అయిపోద్దండి. పైనాపిల్ జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి. సో మీకు కూడా నచ్చితే కనుక మీరు ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో ఇంకో రెసిపీతో కలుద్దాం.